జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. పరమేశ్వరునికి మరొక రూపమైన మేధా దక్షిణామూర్తి జ్ఞానాన్ని ప్రసాదించే శ్రీ దక్షిణామూర్తి యొక్క ఆలయము 700 సంవత్సరాల నాటి ఈ ఆలయం గురించే ఈరోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయ విశేషాలను తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? సుమారు 700 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది అనంతపురంలోని చెరువు కట్టకి దగ్గరలో ఉండే ఈ ఆలయం శ్రీ మేధా దక్షిణామూర్తి ఆలయం. గురు పౌర్ణమి సందర్భంగా గురు రూపమైన శ్రీ మేధా దక్షిణామూర్తి ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ స్వామి ఎంత అనుగ్రహిస్తాడంటే పిల్లలు ఆ స్వామిని తదేకంగా ఒక 5 నిమిషాలు చూసినా చాలు, వాళ్ళకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఈ ఆలయ ప్రాంగణంలో ఇక్కడ పెద్ద వేప చెట్టు దగ్గర ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఈ ఆలయం 700 సంవత్సరాల కాలం నాటి ఆలయం కాబట్టి అభివృద్ధికి నోచుకోక చాలా పాత ఆలయంలాగా కనబడుతుంది. ఇప్పుడు ఆలయం లోపలికి ప్రవేశిద్దాము. ఆలయ ముఖద్వారం ద్వారా ప్రవేశించగానే మనకు ముందుగా పెద్ద రావి చెట్టు దగ్గర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శిలారూపంలో మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఇక్కడ పరమేశ్వరుడు జ్ఞానాన్ని ప్రసాదించే శ్రీ మేధా దక్షిణామూర్తి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఇక్కడ కనబడేది ఆలయం యొక్క ధ్వజస్తంభము. చుట్టూ పరిసరాలు చూస్తున్నారు కదండి, ఇంకా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మేధా దక్షిణామూర్తి పరమేశ్వరుడు కాబట్టి పరమేశ్వరునికి ఎదురుగా ఇక్కడ మనం నందిని కూడా దర్శించుకోవచ్చు. అలాగే స్వామివారికి అటువైపు ఇటువైపు వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా కొలువై ఉన్నారు. ఈ ఆలయంలోని మూల విరాట్ శ్రీ మేధా దక్షిణామూర్తి అమ్మవారి సమేతంగా ఒకే పీఠంపై ఇక్కడ మనకి దర్శనమిస్తారు. సుమారు 700 సంవత్సరాల కాలం నాటి ఈ ఆలయాన్ని హరిహర బుక్కరాయలు నిర్మించడం జరిగింది. ఈ నిర్మాణం జరగకముందు ఇక్కడ దీనిని గవిసిద్ధ మఠం అని, ఇక్కడ సిద్ధులు యోగ సాధన చేసుకుంటూ ఉండేవారని, ధ్యాన సాధన చేసుకుంటూ ఉండేవారని ఇక్కడ పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ ఆలయం యొక్క మరిన్ని విషయాలను ఆలయం యొక్క పూజారి గారి మాటల్లోనే విందాము.
ఈ దేవాలయము శ్రీ మేధా దక్షిణామూర్తి దేవాలయము. మేధా దక్షిణామూర్తి సాక్షాత్ శివుడు, శివస్వరూపం అనమాట. ఈశ్వరుడు గురువుగా అవతరించిన రూపం అనమాట మేధా దక్షిణామూర్తి స్వరూపం అంటే. ఈ దేవాలయం సుమారుగా 700 సంవత్సరాల క్రితంది.
హరిహరరాయ బుక్కరాయలు, హరిహరరాయ బుక్కరాయలు అనే రాజులు దీన్ని ప్రతిష్ఠించింది. అప్పటి నుంచి కూడా ఇప్పటికీ మొదట ఈ దేవాలయము ఒక గవిసిద్ధి మఠం అంటారు. అంటే ఇక్కడ విద్యలు నేర్చుకునే వాళ్ళకి ఒక స్కూల్ లాంటిది అనమాట. ఇప్పుడు చెప్పాలంటే ఒక విద్యాభ్యాసం లాంటిది. ఇక్కడ ఈ ధ్యానము, యోగము, ఈ ఆధ్యాత్మిక సాధనలు, మోక్ష సాధనలు ఇవన్నీ చేస్తూ ఇక్కడే ఈ మఠంలోనే ఉండేవాళ్ళు. ఇక్కడ గుహలు కూడా ఉండేవి. ఆ గుహలో ఉండి వారు ఈ ఆధ్యాత్మిక సాధనలు బాగా చేసేవారు. ఆ సిద్ధ పురుషులు ఇప్పుడు కూడా ఇక్కడ ఈ గుహలో ఉన్నారు, ఇప్పుడే తపస్సు చేసుకుంటున్నారు అనేది ఒక పెద్దలు చెప్పుకునే మాట. ఇది స్వామి మేధా దక్షిణామూర్తి గురువు కాబట్టి చదువులకు చాలా అలవాలంగా ఉంటుంది. ఏదైనా విద్యాభ్యాసం చేయడానికి కానీ, ఏదైనా గురువు యొక్క గురుబలం పెరగడానికి కానీ, గురుదోషం కానీ, శనిగ్రహ దోషం చేయడానికి కూడా స్వామివారిని మనము ఆరాధిస్తాం. పంచామృతాభిషేకం జరుగుతుంటుంది, మహారుద్రాభిషేకం చేస్తుంటారు, ప్రదోష వ్రతం చేస్తుంటారు, నందికి స్వామివారికి అభిషేకం, రుద్రాభిషేకం చేస్తుంటారు, పౌర్ణమి అమావాస్యల్లో భస్మాభిషేకం చేస్తుంటారు. పోవడం కానీ ఎక్కడ దాకా ఉందని ఎవరికీ తెలియదు. కాకపోతే చాలా చాలా పొడవాటి గుహలు అవి. లోపల సాధకులు తపస్సు చేసుకుంటూ ఋషులు ఉన్నారు అని చెప్పి ఒక మాట.
మీరు కూడా విన్నారు కదండి పూజారి గారి మాటల్లో ఈ ఆలయం యొక్క విశిష్టత.
దాని మధ్య దగ్గర జరుగుతుంది. 4 ఏళ్ళు అయింది.
ఇప్పటికీ కూడా ఈ ఆలయం దగ్గర ఉండే గవిలో యోగులు, సిద్ధులు యోగ సాధన, ధ్యాన సాధన చేస్తూ ఉంటారని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నదే గవి అండి. దీనిపైన బండ పరిచినారు. ఇది లోపలికి ఎంత దూరం ఉంటుందో స్వరంగంలాగా ఉంటుంది. ఈ స్వరంగంలోనే సిద్ధులు ఇప్పటికీ కూడా ధ్యానం చేసుకుంటూ ఉంటారట. సుమారు 700 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయము ఎంతో పురాతనంగా ఉంది కదండి. అభివృద్ధికి నోచుకోక చాలా పాతగా ఈ ఆలయం ఉంది. ఇలాంటి ఆలయాలను మనం అభివృద్ధి చేసుకోగలిగితే అప్పటి కాలం ఆలయాలను మనం నిలుపుకున్న వాళ్ళము అవుతాము. ఆలయం నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా మనం దర్శించుకోవచ్చు. సాక్షాత్తు పరమేశ్వరుని స్వరూపమైన శ్రీ ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఇదేనండి అనంతపురం చెరువు కట్టకి దగ్గరలో ఉన్న శ్రీ మేధా దక్షిణామూర్తి ఆలయం. ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించారు కదండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. ఈ వీడియో కనుక నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.